హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. నేనైతే ఇప్పుడు సీడ్స్ని అయితే పెడుతున్నాను. మాకైతే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. నేను వెకేషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే ఇవైతే సీడ్స్ అయితే పెడుతున్నాను. నేను ఏం సీడ్స్ పెడుతున్నానో ఏంటి మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి బెండకాయ సీడ్స్. బెండకాయ నాకు ఇవి ఇంట్లో చెట్ల నుంచి వచ్చినవి, డ్రై అయిపోయిన సీడ్ డ్రై అయిపోయిన కాయల నుంచి అయితే తీసినవి ఇవైతే సీడ్స్. అవి కాకుండా బయట నుంచి షాప్ నుంచి తెచ్చినవి కూడా కొన్ని ఉంటాయి, అవి కొన్ని ఇవి కొన్ని పెడదామని చెప్పేసి తీసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి అయితే చిక్కుడుకాయలు. ఇది చిక్కుడుకాయలు లాస్ట్ ఇయర్ అయితే నీకు ఎన్ని సీడ్స్ పెట్టినా రాలేదు, జస్ట్ టూ సీడ్స్ అయితే మిగిలిపోయినాయి, అవైతే ఉన్నాయి. ఇదేమో బొబ్బర్లు, అలచింతకాయది ఇది. ఇవి సీడ్స్ కూడా నేను లాస్ట్ ఇయర్ పెడితే వచ్చిన సీడ్సే ఇవి యూజ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి బీన్స్. ఈ బీన్స్ కూడా లాస్ట్ ఇయర్ పెట్టిన వాటి నుంచి తీసినాను. అలాగే నా దగ్గర కొన్ని వేరే సీడ్స్ ఉన్నాయి కానీ అవి యూజ్ చేయట్లేదు, వీటినే పెట్టేస్తున్నాను. ఇవి కాకరకాయ నా దగ్గర ఉన్న సీడ్స్ అండ్ అలాగే ఒక టూ త్రీ సీడ్స్ ఏమో షాప్ నుంచి కొనుక్కొచ్చిన అయితే పెడుతున్నాను. ఒక ఇంట్లో ఇంట్లోవి రాకపోతే బయటమైనా వస్తాయి అని చెప్పేసి అయితే అలా అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్. ఇది వచ్చేసి ఏమో స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అంతకుముందు నార్మల్ పాప్కార్న్ అయితే పెట్టాను, బాగానే వచ్చినాయి. సో ఈసారి ట్రై చేద్దాం పాప్ ఇదని ట్రై చేస్తున్నాను స్వీట్ కార్న్ది. వాటర్ మిలన్, నాదైతే వాటర్ మిలన్ అయితే మోర్ దెన్ టూ మిలియన్ అయితే పోయినాయి వ్యూస్ అయితే దీనికి. ఇంకా చూడాలి ఎన్ని వ్యూస్ వస్తాయి ఏంటి అని చెప్పేసి. ఎయిట్ అండ్ హాఫ్ కేజీస్ అయితే వచ్చింది ఒక వాటర్ మిలన్ సీడ్స్ అయితే పెట్టాను నేను ఇవి. నెక్స్ట్ కుకుంబరు, ఇది వచ్చేసి బ్రింజాలు. బ్రింజాలు అయితే ఒకటేసారి కాసింది, తర్వాత అసలు కాయలు రాలేదు, ఏం రాలేదు. ఇది వచ్చేసేమో ఆనియన్ సీడ్స్. ఇది గోంగూర. గోంగూర అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వండుకున్నాము. కాయలు రాకముందే అసలు ఇంకా వింటర్ స్టార్ట్ అయ్యే టైంకి మొత్తం ఎండిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఇవే ఉన్న సీడ్సే పెట్టేస్తున్నాను షాప్ నుంచి తెచ్చినవి అయితే. ఇది వచ్చేసేమో తోటకూర సీడ్స్. ఇవన్నీ నేను ఇంట్లో కలెక్ట్ చేసిన సీడ్స్ ఇవైతే. ఇది వచ్చేసి రెడ్ చిల్లీవి. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను ఏంటి అని చెప్పేసి మీరు కూడా చూసేయండి. సాయిల్ని అయితే ఫస్ట్ ఇది ఎగ్ ట్రేస్ ఉంటాయి కదా, దానిలో అయితే ఫిల్ చేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా. ఫస్ట్ ఇదైతే పాట్ మిక్సే, డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. సో అందుకోసమని ఇవి వేసేసి అయితే చేస్తున్నాను నేను. ఫుల్గా అయితే ఫిల్ చేయట్లేదు, కొంచెం కొంచెమే వేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ సీడ్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి బెండకాయ సీడ్స్. ఒక్కొక్క దాంట్లో టూ టూ అయితే వేస్తున్నాను, చూద్దాము ఎట్లా వస్తాయి ఏంటి అని చెప్పేసి అయితే.
గ్లౌస్తో అయితే రావట్లేదు పెట్టడం, తీసేసి అయితే పెడతాను సీడ్స్. అన్నీ టూ టూ అయితే పెట్టేస్తున్నాను ప్రజెంట్గా. చూడాలి ఎలా వస్తాయి ఏంటో తెలియదు. ఇవి వచ్చిన తర్వాత మంచి చెట్లు అయిన తర్వాత తీసేసి వేరే దానిలో పెట్టాలి. సో ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఇంట్లో పెట్టేస్తున్నాను. అవన్నీ ఇప్పుడు ఇంట్లో వచ్చిన సీడ్సే పెట్టినాను ఫస్ట్ పెట్టినవన్నీ. నెక్స్ట్ బయట నుంచి తెచ్చిన సీడ్స్ ఇవి. కొంచెం ఎక్కువ చెట్లు పెడదామని అయితే చూస్తున్నాను ఈసారి. లాస్ట్ టైం ఒక టెన్ ఫిఫ్టీన్ ఏమో పెట్టాను. టూ టూ సీడ్స్ అయితే వేస్తున్నాను కొనుక్కొచ్చినవి కూడా. ఎక్కువ రాలేదు అప్పుడైతే కాయలు అయితే ఒక ఫోర్ టు ఫైవ్ రాకపోతే టెన్ కాయలు అలా వచ్చేవి. చెట్లు తక్కువ పెట్టాను కదా, సో అందుకే కాయలు అయితే చాలా తక్కువగా వచ్చినాయి అప్పుడు. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాలు ఒక్కొక్క దానిలో ఫోర్ టు ఫైవ్ సీడ్స్ అయితే వేస్తున్నాను.
ఇంకా చూపి చూపివా నీ హ్యాండ్ నాకు నేను కూడా ఎత్తాను.
ఏ కలర్ ఉంది చూడు, నా వెయ్యి ఇక్కడే
ఇక్కడ నాకు ఈ కొంచెం నాకు.
చాలు, ఇంకా చాలు. సాయిల్ అయితే ఫిల్ చేస్తున్నాను సీడ్స్ పెట్టిన తర్వాత. ఇదైతే అయిపోయింది. అన్నీ ఒకసారి అయిపోయిన తర్వాత వాటర్ అయితే పోస్తాను. ఇంకో ట్రేలో కూడా అలాగే ఫిల్ చేసుకుంటున్నాను కొంచెం కొంచెం వరకు. గోంగూర సీడ్స్ ఒక్కొక్క దానిలో రెండు రెండు అయితే వేస్తున్నాను ప్రజెంట్గా. కుకుంబర్ సీడ్స్ ఒక్క దాంట్లో రెండు రెండు సీడ్స్ అయితే వేస్తున్నాను. ఇవి వాటర్ మిలన్ సీడ్స్ ఇవి కూడా టూ టూ వేస్తున్నాను. ఇవి వచ్చేసేమో కర్రీ కుకుంబర్ అన్నీ ఒక దాంట్లో వేస్తున్నాను. ఇవి వస్తాయో రాదో తెలియదు అని చెప్పేసి అన్ని ఒకటే దాంట్లో వేసేసినాను. ఇప్పటివరకు ఎప్పుడు పెట్టలేదు. ఇవి నేను ఇంట్లో వచ్చిన కాయల నుంచి తీసిన సీడ్స్ ఇవి అయితే, అందుకే ఒకటి దాంట్లో వేసేసిన. ఇది వచ్చేసి చిక్కుడుకాయ సీడ్స్, ఇవి కూడా వస్తాయో రాదో అని చెప్పేసి రెండు ఒకటి దాంట్లో పెట్టేస్తున్నా. బీన్స్ ఇవి వచ్చేసేమో అలచింతకాయలు. సాయిల్ అయితే ఫిల్ చేసేద్దాము. రెండు ట్రేలర్స్లలో అయితే ఇవైతే అయిపోయినాయి. చిన్న ట్రేలో చూసేసేయండి ఏం పెడతాను ఏంటి అనేది. రెడ్ చిల్లీ సీడ్స్ అయితే వేస్తున్నాను. సాయిల్ ఫిల్ చేసేసుకుందాం. ఇంకా ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పాట్ చూసేద్దాము. కాకరకాయ సీడ్స్ అయితే పెడుతున్నాను. ఆనియన్ సీడ్స్ ఇవంతా మంచిగా వచ్చిన తర్వాత ఒక ప్లేస్లో వేసేయచ్చు, అందుకోసమని ఎక్కువగానే పెట్టేస్తున్నాను. ఇవైతే ఇందులో అన్ని పీకేస్ అయితే పెట్టేస్తాను నేను. ఇది కూడా మొత్తం మునిగేంత వరకు అయితే మట్టి అయితే పోస్తున్నాను, సీడ్స్ మునిగేంత వరకు.
క్యారెట్ సీడ్స్ ఇవన్నీ అయిపోయినాయి. వీటికి వాటరింగ్ చేయాలి. ఇంకా ఎక్కడ పెడుతున్నాను ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ ఇవి రెండు అయితే ఉన్నాయి, కార్న్ అన్న తోటకూర. వాటర్ పోయి ఇంకా కొంచెం కొంచెమే పోయి. మొత్తం గడ్డి అయితే మంచి గట్టి పట్టుకొని ఉంది, అసలు పీకినా కూడా రావట్లేదు. అయిపోయింది. ఇలా కొన్ని తోటకూర చెట్లు ఆల్రెడీ సీడ్స్ ఇక్కడ పడిపోయినాయి, అన్నీ వస్తున్నాయి ఇక్కడ సీడ్స్ అయితే. ఇవన్నీ వస్తున్నాయి సీడ్స్ ఇక్కడ చిన్న చిన్నగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కొన్ని వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ కొన్ని సీడ్స్ వేద్దామైతే చూస్తున్నాను, తోటకూర సీడ్స్ని. ఇవైతే సీడ్స్ని వేసేస్తున్నాను కొన్ని. ఇవన్నీ కట్టెలతో ఇలాగే తీసి పెట్టేసుకున్నాను, ఇవి కూడా ఇలా పడేస్తున్నాయి. ఇంకా ఇక్కడనే కొన్ని కార్న్ చెట్లు కూడా పెడదామని చూస్తున్నాను. కొన్ని పెట్టేస్తాను, ఎక్కువ పెట్టాను. ఇక్కడ ఒక టూ త్రీ ప్లేసెస్లలో పెట్టాలి, అందుకే ఇక్కడ కొన్ని పెడదాము అని అయితే తవ్వేస్తున్నాను. ఇంకో దగ్గర కూడా పెడుతున్నాను కార్న్ సీడ్స్.
హాయ్ అందరికి, మమ్మీ ఏం చేస్తుంది అంటే అవి అంటే చెట్టు పెట్టాలి. ఓకే,
ఇక్కడైతే సాయిల్ మొత్తం ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకున్నాను, మొత్తం తవ్వేసి చెట్లు పెట్టడానికి అయితే. ఇప్పుడు నేను ఏమేమి పెడుతున్నాను మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి కొరియాండర్ సీడ్స్. పల్చగా వేస్తే మనకు కొత్తిమీర కూడా పల్చగా వస్తుంది, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. వచ్చేసి మెంతి సీడ్స్, ఇవి కూడా సేమ్ అంతే, మెంతి కూడా అట్లాగే వేసుకోండి. ఎక్కువ వేస్తే ఎక్కువ వస్తుంది, తక్కువ వేస్తే పల్చగా వస్తుంది. కొన్ని ఒకవేళ రాకపోతే రాని ప్లేస్లలో కూడా మనం ఎక్కువ వేసినాం అనుకోండి, రాని ప్లేస్లో కూడా మంచిగా ఒత్తుగా రావడానికి, ఎక్కడైనా సీడ్స్ ఫామ్ అయిపోకపోయినా ఏం కాకుండా కొంచెం మంచిగా కనిపిస్తూ ఉంటుంది, చెట్లు కూడా మంచిగా వస్తూ ఉంటాయి. అన్నీ వేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మట్టిని కూడా దీనిపైన వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా సైడ్స్కి మొత్తం తీసేసి పెట్టుకున్నాను, మొత్తం అలా పెట్టకుండా మీద మీదనే చల్లాలి, ఎక్కువ వేయకూడదు మట్టి కూడా. సీడ్స్ కనిపించకుండా వేసుకుంటే సరిపోతుంది వీటికి. వాటరింగ్ చేద్దాం వీటికి. చేస్తారా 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 దా చెయ్యి. ఇదంతా వాటర్ పోసేసుకుని ఎవ్రీడే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది వీటికి, ఎక్కువ కూడా పట్టవు వీటికి వాటర్ అయితే.
కో కోరియండర్ అయితే కొంచెం లేటుగా వస్తుంది, మెంతాకులు అయితే త్రీ డేస్లో వస్తాయి. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత అయితే చెట్లను అయితే సాయిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. కొన్ని మొక్కలు అయితే వచ్చినాయి, కొన్ని అయితే రాలేదు. అసలు ఎందుకు పెట్టానా ఈ కంటైనర్లో అయితే అనిపించింది నాకైతే. మామూలుగా సాయిల్లో పెడితే ఎక్కువ వరకు వచ్చేవి చెట్లు అయితే. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను ఎక్కువ మొక్కలు అయితే రాకపోయేసరికి. ఇందులో ఎందుకు పెట్టానా అన్న ఫీలింగ్ అయితే చాలా వచ్చింది నాకైతే. ఇందులో వచ్చిన మొక్కలు కూడా కొన్ని అయితే ఎండిపోవడము ఇలా అయితే అయిపోయినాయి. బట్ ఏంటో రీజన్ తెలియదు అలా అయిపోవడానికి. వాటర్ అయితే ఎవ్రీడే అయితే ఇచ్చేదాన్ని నేనైతే. ఇందులో నేను పెట్టిన సీడ్స్లో నుంచి సగం వరకే వచ్చినాయి చెట్లు. ఇవి కూడా కొన్ని కొంచెం కొంచెం ఒక రెండు ఆకులు రాగానే తీసేసాను, ఎందుకంటే ఇందులో ఉంటే ఇంకా ఎండిపోతున్నాయి అని చెప్పేసి తీసేసి అయితే సాయిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను ఈ మొక్కలను అయితే. ఇంకా మంచి వర్షం కూడా పడుతుంది, తొందరగా ఎండుకుంటాయి అని చెప్పేసి అయితే ఆ టైంలో అయితే పెట్టేశాను నేను. ఇప్పుడు సాయిల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్న చెట్లు వచ్చేసి బీన్స్ అండ్ అలచెంతకాయ, స్ప్రింగ్ ఆనియన్స్ చెట్లు అయితే పెడుతున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కోసం అయితే సాయిల్ని అయితే మంచిగా ప్రిపేర్ చేసుకొని తర్వాత ఒక లైన్ లాగా పెట్టేసుకుని అయితే అందులో అయితే పెట్టేస్తున్నాను కంటైనర్ నుంచి తీసేసి. ఇవి కూడా కొన్ని మొక్కలు అయితే వచ్చినాయి, మళ్ళీ అందులోనే ఎండిపోవడం అలా స్టార్ట్ అయిపోతుండే. సో అందుకోసం అని చెప్పేసి వీటిని కూడా ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇందులో కూడా కొన్ని సీడ్స్ లాగా ఉన్నాయి, కొన్ని ఏమో చిన్న చిన్న మొక్కలు లాగా ఉండే. సో వాటిని అయితే అలాగే వదిలేసాను. పెద్దగా ఉన్న చెట్లను మాత్రమే తీసేసి అయితే ఇలా అయితే సాయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. వీటితో పాటు ఇంకా కాకరకాయ చెట్లు, ఇంకా క్యారెట్, వంకాయ ఇవన్నీ పెట్టాను. ఇంకా బెండకాయ కూడా, బెండకాయ అయితే నెక్స్ట్ ఇవి పెట్టిన తర్వాత అవి కూడా పెట్టేస్తాను. సో కొన్ని టమాటో చెట్లు, మిర్చి చెట్లు, ఇవి కూడా మిర్చి అండ్ బెండకాయ కొంచెం పర్లేదు, టమాటో కూడా పర్లేదు, బాగానే వచ్చినాయి. బట్ మిగతా వంకాయ చెట్లు అవైతే ఎక్కువగా రాలేదు. వంకాయ చెట్లు అయితే వచ్చినా కూడా ఒక రెండు ఆకులు రాగానే ఎండిపోవడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ వేరే ప్లేస్లో కూడా పెట్టాను. ఇవి పెట్టిన తర్వాత కూడా ఈ చెట్లు పెట్టడానికి మా పాప కూడా పెడతాను అంటే ఇంకా తను కూడా పెట్టడానికి అయితే ఇచ్చాను. వన్ టూ ప్లేసెస్లలో తను కూడా పెట్టేసింది.
Mommy, can I do one?
ఏంటిది
Can I put some?
పెడతావా?
Yeah.
Video కొన్ని తీసుకో, సైడ్కి వస్తే చూడు.
మమ్మీ ఎక్కడ పెట్టాలి?
నేను పెట్టిన రోలో ఆర్డర్గా వచ్చేటట్టు పెట్టు. మళ్ళీ
తెస్తున్నాను.
తాగుతున్నా బెట్ట. చెట్లు పెట్టాలి కదా మనం ఇప్పుడు.
టూల్ తీసుకోతా.
స్టూల్ అవసరం లేదు.
ఎందుకు?
ఇది వచ్చేసి మిరపకాయ నారైతే పెడుతున్నాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్లే ఉన్నాయి కొన్ని ఇక్కడైతే. సో మళ్ళీ ఇదే స్పాట్లో ఇంకొన్ని చెట్లు అయితే పెట్టేస్తున్నాను.
నైట్ మమ్మ.
నైస్ ఉందా?
ఏం చెత్తది?
మిర్చీలు, green chillies, green chilli,
లేచితే ఎందుకు వత్తలే?
రెడ్ చిల్లీ గ్రీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది గ్రీన్ చిల్లీ.
లడ్డు ఎప్పుడు వస్తాయి?
రెడ్ కూడా వస్తాయి, ఇవి డ్రై అయిపోతాయి కొన్ని రోజుల తర్వాత, డ్రై అయిపోతే అప్పుడు వస్తాయి మనకి.
ఎక్కడ?
ఇప్పుడు చిన్న ఉన్నాయి కదా చెట్లు, ఇప్పుడు చిన్న కాయలు వస్తున్నాయి మనకి వేరే చెట్లకి,
ఎక్కడ?
అటు వేరే చెట్లకు వస్తున్నాయి. చెట్లు అయితే పెట్టడం అయితే అయిపోయింది. నెక్స్ట్ బెండకాయ నారు కూడా వేసాను కదా, సో వాటిని కూడా పెట్టేస్తాను ఇప్పుడైతే. చలో let's go.
Okay.
ఇంకా బెండకాయ చెట్లు కూడా ఇందులో నుంచి తీసేసి అయితే పెట్టేస్తున్నాను. సో ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, బట్ చూడాలి ఇవి వస్తాయా ఏమైతే తెలియదు, పెడుతున్నాను. ఇవి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, చాలా స్లోగా పెరుగుతున్నాయి చెట్లు అయితే ఇవి ఇంట్లో పెట్టినవి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసేసి అయితే సాయిల్లో డైరెక్ట్ పెట్టేద్దాము అని అయితే ఇట్లా పెడుతున్నా. వస్తే తొందరగా పెరుగుతాయేమో ఇట్లా పెడితే అని.
ఎందుకు ఎక్కువ తవ్విను?
ఎక్కువ చెట్లు ఉన్నాయి కదా అందుకే ఎక్కువ తవ్వినాను,
ఎక్కువ చెట్టు లేకపోతే?
కొంచెం ఉండి కొంచెమే తవ్వేదాన్ని. ఇవి ఎంతవరకు కాస్తాయో చూడాలి. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువగా కాయలేదు నాకు బెండకాయలు అయితే, ఒకటి ఒక నాలుగైదు కాయలు అయితే వచ్చి ఉంటాయి ఒక్కొక్క చెట్టుకైతే. ఇవి ఓన్లీ సాంబార్లు వేయడానికి మాత్రమే యూజ్ అయినాయి. వీటిని జస్ట్ మామూలు ఫ్రైలు అట్లాంటివి చేసుకోవడానికి అంత కాయలేదు కాయలు అయితే. ఇంక ఇవి వస్తలేవు అని చెప్పేసి వేరే దగ్గర కూడా పెట్టాను అలానే. ఇది వంకాయ నారు వేసాను, బట్ ఏంటో ఇది వస్తున్నాయి ఎండిపోతున్నాయి చెట్లు అయితే. ఇది కూడా ఇంట్లో పెడితే రాలేదు అని చెప్పేసి బయట కూడా వేసాను సీడ్స్ అయితే. ఇక్కడ వేస్తే కూడా ఇందులో వచ్చేసి ఏవో తినేసి బయటకైతే కట్ చేస్తున్నాయి చెట్లని మధ్య మధ్యలో. ఇక్కడ అన్ని విరిగిపోయినాయి చెట్లు కూడా, ఇక్కడ ఇక్కడ ఇంక ఇక్కడ ఇలా అయితే విరిగిపోయినాయి. ఒక నాలుగు చెట్లు అయితే మిగిలినాయి ప్రజెంట్గా అయితే. చూడాలి ఇవి కూడా ఏం చేస్తాయో, ఏమన్నా వచ్చి తినేస్తున్నాయా. షెల్స్ అయితే బాగున్నాయి, వాటితో అయితే అన్ని కట్ చేస్తున్నాయి చెట్లని. సీడ్స్ని కంటైనర్లో పెట్టడము, అలాగే వచ్చిన చెట్లని ట్రాన్స్ఫర్ చేయడము సాయిల్లోకి కూడా అయిపోయింది. ఇంకా కొన్ని చెట్లు రాలేదు అన్నాను కదా, వాటికి సొల్యూషన్ ఏంటి అనేది కూడా చెప్పండి. అలాగే స్నేల్స్కి కూడా. That's it for today's vlog. Bye.